మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. So March 29th, 2025 very very important date అని మనం ఎందుకు తమిళనాడులో పెట్టుకున్నామంటే, సో న్యాచురల్గా అయితే ఇలాంటి గోచారం, ఇలాంటి ట్రాన్సిట్ నిజంగా ఇప్పటిదాకా నేను కూడా జనరల్ నా ఎక్స్పీరియన్స్లో, నా ఏజ్ని బట్టి ఉన్న ఏజ్లో ఇలాంటి ట్రాన్సిట్ చూడలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ 9 గ్రహాల దృష్టి కన్యారాశి మీదే ఉండటం అసలు ఇది చాలా వెరీ రేర్. మొన్న మనం అంటే సప్తగ్రహాల దృష్టి వృశ్చిక రాశి మీద ఉండటం మనం ఒకసారి చూసాం, కానీ నవగ్రహాల దృష్టి ఉన్న 9 గ్రహాలు కూడా కన్యారాశి మీద ప్రభావం చూపించడం. ఇక్కడ చూస్తే మనకి రవి, శుక్ర, చంద్ర, శని, బుధ, రాహులు షష్టగ్రహ కూటమిగా ఏర్పడి కన్యారాశిని చూస్తుంటే, గురుడు కన్యారాశిని చూడడం ఫిఫ్త్ ఆస్పెక్ట్, కుజుడు కన్యారాశిని చూడడం ఫోర్త్ ఆస్పెక్ట్తో. సో అలాగే అసలు కేతువు కూడా అక్కడే ఉండడం, అంటే మొత్తం బాణాలన్నీ ఉండి కేతు కనిపించట్లా, కేతువు కూడా అక్కడే ఉంటాం. 9 గ్రహాలు కలిసి కన్యారాశినే ఆస్పెక్ట్ చేయడం కానీ, ఆ కన్యారాశి మీదే వాటి ఫోకస్ ఉండడం కానీ, సో ఇది చాలా చాలా రేర్ ట్రాన్సిట్. రేరుగా నవగ్రహాల దృష్టి ఒక రాశి మీద ఉండటం అనేది ఇలాంటి కూటములు జరిగినప్పుడు ఎప్పుడు చాలా రేరుగా ఉంటుంది. సో కాబట్టి ఒక రాశి మీదే, కన్యారాశి మీదే ఎన్ని గ్రహాల ఆస్పెక్ట్ ఉండడం డెఫినెట్గా మీ మీ యొక్క రాశులు బట్టి అది వాటి దృష్టిని బట్టి ఈ షష్టగ్రహ కూటమి జరిగే దానిలో మీన రాశి మీద 6 గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది, కన్యారాశి మీద 9 గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది. మీనరాశి, కన్యారాశి రెండు కూడా ఇంపాక్ట్ అవుతూ ఉన్నాయి. సో మీ రాశుల్లో మీ స్థానాలు బట్టి వీటి యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. తులారాశి వారికి సంబంధించి ఇక్కడ ఈ నవగ్రహాల వీక్షణ కన్యారాశి వారికి కన్యారాశి మీదే ఉండటం. సో ఈ ట్రాన్సిట్ గురించి కనుక మనం చెప్పుకుంటే కనుక తులారాశి వారికి సో ఇక్కడ 9 గ్రహాలు కూడా they are aspecting your 12th house. So తులారాశి వారికి సంబంధించి మనకి మార్చ్ మంత్ ఏదైతే ఉందో నెమ్మది నెమ్మదిగా నడుస్తున్న కొద్దీ ఎండ్ ఆఫ్ the మంత్కి వచ్చేప్పటికి ఖర్చులు అనే దాని మీదే ఎక్కువ మీ యొక్క ఆస్పెక్ట్, మీ యొక్క దృష్టి ఉంటూ ఉంటుంది.
లాంగ్ జర్నీస్ కావచ్చు, ఎక్స్పెన్సెస్ కావచ్చు. సో ఇక్కడ ఈ 12th house మీద శుభగ్రహాల దృష్టి ఉంది, అలాగే పాపగ్రహాల దృష్టి కూడా ఉంది. సో చాలా వరకు షష్టగ్రహ కూటమి అనేది ఈ రాశి వాళ్ళకి మీన రాశిలో 6thలో జరుగుతుంది. ఈ నవగ్రహాల దృష్టి అనేది కన్యా రాశిలో ఉంటుంది. సో ఇక్కడ 6th house 12th house recharge అయ్యి ఉన్నాయి. సో ఇక్కడ మీన రాశి అంటే వీళ్ళ 6thకి 12thకి సంబంధించి రెండు కూడా మనం దుస్థానాలుగా చెప్పుకుంటూ ఉంటాం. రుణ రోగ శత్రుస్థానంలో 6 గ్రహాలు ఉంటాం. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్పెన్సెస్ కావచ్చు, your hidden enemies ఈ సమయంలో మీకు తెలియకుండానే హిడెన్ ఎనిమీస్ పెరిగే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి దాని మీద మీరు కూడా ఒక హిడెన్ I అనేది మీ హిడెన్ ఎనిమీస్ మీద వేయటం అనేది చాలా మంచిది. లోన్స్ అనేవి ఈ టైంలో మీరు తీసుకుంటే, ట్రై చేస్తే రావటానికి చాలా అవకాశాలు ఉంటాయి. కానీ బట్ ఇక్కడ ఇన్ని గ్రహాల యొక్క యుతి 6thలో ఉండగా మిగతా గ్రహాలు వ్యయాన్ని చూస్తుండగా, సో అనవసరంగా వేస్ట్ ఆఫ్ లోన్స్, అనవసరంగా కూడా ఇక్కడ లోన్స్ కన్వర్ట్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో ఇప్పుడు లోన్ తీసుకున్న తర్వాత రీపే చేయడానికి మీరు కష్టపడాల్సి రావచ్చు. తీసుకునే లోన్స్ విషయంలో కూడా ఎక్కువగా తులారాశి వాళ్ళు చాలా వరకు కూడా మరి మీ యొక్క క్యాపబిలిటీ అనేదాన్ని మీరు చెక్ చేసుకోవడం చాలా చాలా అవసరం. ఇక్కడ ఈ రాశి వాళ్ళకి ఈ మార్చ్ ఎండింగ్కి అలాగే ఏప్రిల్ మే వరకు కూడా చూస్తే ఈ 3 మంత్స్ అలాగా ముఖ్యంగా మార్చ్ ఎండింగ్ 29thకి వచ్చేసరికి ఎక్కువ స్ట్రెస్, ఎక్కువ స్ట్రెయిన్, అన్ని గ్రహాలు కూడా ఈ 12th house మీదే ఆస్పెక్ట్ చేయటం వల్ల so much of sleep disturbance కూడా ఉండే ఆస్కారాలు ఉంటాయి. చాలామంది ఎవరైతే అబ్రాడ్కి దూర ప్రదేశాలకి ప్లాన్ చేసుకుంటూ ఉన్నారో వాళ్ళకి సంబంధించి సో చాలా వరకు ప్లాన్స్ ఓకే అవ్వచ్చు, కానీ చాలా స్ట్రెస్ ఇక్కడ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అన్ని ప్లానెట్స్ ఆస్పెక్ట్ కూడా 12th house మీద ఉంటాం. ఆల్రెడీ 12thలో కేతు ఉన్నాడు. So 12th house is the house of యాక్చువల్గా మనం స్పిరిచువలిజం చెప్పుకోవచ్చు, మెడిటేషన్ చెప్పుకోవచ్చు. Not only bad, 12th house is the house of donation, spirituality and మీరు చేసే చారిటీస్ కావచ్చు. సో ఈ చారిటీస్, డొనేషన్స్, స్పిరిచువాలిటీ ఈ రీత్యా ఖర్చు అయితే జనరల్గా that is positive expenses. But అనవసరంగా ఆరోగ్యం నిమిత్తమో లేకపోతే 12th house మీద చూడడం వల్ల డెఫినెట్గా ఇక్కడ 8th house నుంచి గురుడి ఆస్పెక్ట్ ఉంది, 9th house నుంచి కుజుడి ఆస్పెక్ట్ ఉంది, 6th house నుంచి కూడా అన్ని గ్రహాల ఆస్పెక్ట్ ఉంది. ముఖ్యంగా 6th, 8th, 12th మూడు కూడా దుస్థానాలు.
కాబట్టి దుస్థానాలన్నీ కూడా యాక్టివేట్ అయ్యి ఉన్నాయి. 6thలో అన్ని గ్రహాలు, 8thలో మళ్ళీ గురుడు ఎక్స్పాన్షన్ ప్లానెట్, 12thలో ఈ గ్రహాల ఆస్పెక్ట్. సో కాబట్టి తప్పకుండా తులారాశి వాళ్ళు తీసుకునే డెసిషన్స్, అది ఉద్యోగ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సో ఏదైనా సరే చాలా వరకు వీళ్ళు కొంచెం ఫీల్ కంఫర్ట్గా ఉండటం అనేది చాలా అవసరం. అంటే టైం ప్రకారం తినడం, పని సమయపాలన తీసుకునే ఫుడ్ విషయంలో అయినా ప్రతి విషయంలో కూడా టైం టు టైం మెయింటెనెన్స్ చేయడం అనేది చాలా మంచిది. దీనివల్ల ఎక్కువ ఆరోగ్య సమస్యలు రావు, చాలా సమస్యలకి పరిష్కారం ఇది. సో ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా సో మీ టైం ఎలాగ మీరు స్పెండ్ చేస్తారు ఏంటి అని అడుగుతారు డాక్టర్స్ కూడా. సో ఫస్ట్ మీ డైలీ షెడ్యూల్, డైలీ రొటీన్, ఈ టైం అన్స్టెబిలైజేషన్ అనేది సెట్ చేసుకోండి అని చెప్పి చెప్పడమే జరుగుతుంది. సో అది డాక్టర్లు చెప్పే బదులు మనమే చెప్పేసేయచ్చు డైరెక్ట్గా ఇక్కడ జరుగుతున్న పరిస్థితిని, ట్రాన్సిట్ని చూసి. So you are in very stressful time because ఎందుకంటే 12th house మీద అన్ని గ్రహాలు ఆస్పెక్ట్ ఉంటుంది అంటే 12th house is the loss of energy యాక్చువల్గా. సో ఇక్కడ 6th, 8th, 12thలో ఇన్ని గ్రహాల యొక్క గోచారం కానీ ట్రాన్సిట్ కానీ జరుగుతుంది కానీ, కాబట్టి ఆరోగ్యపరంగా ముఖ్యంగా 8thలో గురుడు, 6thలో ఈ ప్లానెట్స్ ఉండి 12thని చూడడం. సో కాబట్టి మెడికల్ ఎక్స్పెన్సెస్ are health పరంగా expenses are your hidden enemies వల్ల లాస్ కానీ, ఎనిమీస్ తెలియకుండానే ఎనిమీస్ వల్ల అనవసరంగా ఇది కానీ, లేకపోతే కోర్టు కేసెస్ వల్ల ఇన్ కేస్ ఎవరికన్నా నడుస్తూ ఉంటే వాటి వల్ల ఖర్చులు పెరగటం కానీ, వాటి వల్ల టైం వేస్ట్ కానీ, టైం వేస్ట్ అనే దాని మీద ఎక్కువగా మీరు శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే నవగ్రహాల దృష్టి 12th house మీద ఉందో ఎక్కువ టైం వేస్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి నేను చేసే పని టైం వేస్టా కరెక్టా? సో ఓ జాబ్ ఉంది, సో ఇప్పుడు ఆ జాబ్ని మనం క్విట్ చేద్దాం అనుకుంటున్నాం, అది ఆ డెసిషన్ కరెక్టా రాంగా, దానివల్ల మన ఫైనాన్షియల్ లాసా ఫైనాన్షియల్ గెయినా? సో ఏదైనా ఆఫర్ ఉండి ఏదన్నా ఉండి కొంచెం మనకి ఏదన్నా పర్వాలేదు అనిపిస్తే అది వేరు. బట్ ఇప్పుడున్న స్ట్రెస్ కారణంగా, పరిస్థితుల కారణంగా తీసుకునే డెసిషన్స్ ఏవైనా సరే అవి లాస్ వైపు కన్వర్ట్ అవ్వకుండా, ఎక్స్ట్రీమ్ స్ట్రెస్ వైపు కన్వర్ట్ అవ్వకుండా, ఎక్స్పెన్సెస్ వైపు కన్వర్ట్ అవ్వకుండా మీరు చేసే ప్రతి పని కూడా మనకి ఏదైనా ఉపయోగపడేది అనుకుంటేనే దాని గురించి ఎక్కువ కష్టపడటం, దాని గురించి ఖర్చు పెట్టడం. సో ఇక్కడ ఎప్పుడైతే ఇన్ని గ్రహాలు ఖర్చు వైపే చూపిస్తున్నాయి, సో మీ ఆలోచన ఏ పని చేసినా ప్రతి అడుగు ఖర్చు వైపు వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే they are looking 12th house. So కాబట్టి చేసే ప్రతి ఎక్స్పెన్సెస్ వెనుక తప్పకుండా మీరు అంటే ఇక్కడ దీంతో అయిపోదు, ఒక 3 months ఇలాగే ఉంటుంది కాబట్టి జనరల్గా మార్చ్ ఎండింగ్ కొంచెం పీక్స్లో ఉన్న ఏప్రిల్ మీద కూడా ఉంటుంది కాబట్టి మరి మోర్ ఎక్స్పెన్సెస్ కానీ ఇలాంటి మోర్ ఎక్కువ సిచ్యువేషన్స్ వీటికి సంబంధించిన విషయాల్లో కొంచెం ఖర్చులు తగ్గించుకునే దానికి, ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకుంటా, హిడెన్ ఎనిమీస్లో విషయంలో మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా, లోన్స్ అనేవి సార్థకత లేకుండా తీసుకోవటం వల్ల మళ్ళీ ఫ్యూచర్లో మనం దాన్ని రీపే చేయగలమా లేదని క్యాపబిలిటీ చెక్ చేసుకొని తీసుకోవడం వల్ల ఎక్కువగా సఫర్ అయ్యే ఆస్కారం ఉంటుంది. బట్ తులారాశి వారికి మెయిన్గా మరి ఈ ట్రాన్సిట్ అనేది చాలా రేర్గా 9 గ్రహాలు ఒకే రాశిని చూడడం అనేది చాలా రేర్గా ఏర్పడే అంశం. సో ఫస్ట్ టైం మనం కూడా ఎక్స్పీరియన్స్ అవుతూ ఉన్నాం. సో వీక్లీలో కూడా ఇంకా చెప్పుకున్నాం దీని గురించి. ప్రస్తుతానికైతే ఈ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఈ రాశి వాళ్ళు ఉండటం మంచిది. సో వీక్లీలో కూడా చెప్పుకుందాం ఇంకా ఎలా ఉండొచ్చు ఏంటి అనేది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.